మా ఫోన్ ఇది మా ఓకే సార్, ఓకే తీసండి.
నలభై తొమ్మిది నుంచి చేరుతున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు. మా నాయకులు సిటీ ఇన్ఛార్జి, కాబోయే ఎమ్మెల్యే, కాబోయే మంత్రివర్యులు, ఆయన ఒక ఆధ్వర్యంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసినటువంటి కూడా వాళ్ళ మనసులో ఉంచుకొని ముస్లిం మైనారిటీస్ అంతా కూడా ఈ రోజు పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో నడవాలని చెప్పేసి ఈ రోజు పార్టీలో చేరడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. యూసుఫ్ ఖాన్, సుబాని బాబు, అబ్దుల్ రెహమాన్, ఆసిఫ్, ఆసిఫ్, బాబాజీ, అతీక్, జావేద్,
Okay sir.
యజ్దాని, Sabir,
నా బ్యాక్ వచ్చానా? నా వెనకరా, బాగా వెనకరా.
ఆసిఫ్, Sajid, Kabir, Afroz, Fazlu, Rasheed, Allah Basheer, Chanakya, Zameer, Shabbir, Shahul, Zahid, Nayab, Rafi, Irfan, Anwar Basha, Shahul Ahmed, Azad, Naushad, Gafar, Abdul, Ayub, Farooq, Nagaraja, Wahid, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ స్వాగతం పలుకుతా ఉంది.
Okay sir. Okay sir. Okay sir.
వీళ్ళందరికీ కూడా పెద్దలు గౌరవనీయులు పొంగూరు నారాయణ గారు వాళ్ళందరినీ కూడా సభాముఖంగా ఆహ్వానిస్తూ తెలుగుదేశం పార్టీలో.
Okay sir. Okay sir. మా చేపెట్టు పక్క కర్ములా కర్ములా చేపెట్టు పక్క. Okay sir.
ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్ నుంచి అనేక మంది ఈరోజు నలభై తొమ్మిది నలభై తొమ్మిది నుంచి అనేక మంది ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసి మెలిసి పనిచేస్తాం. పాత కొత్తని కాకుండా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీ, అటు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ రెండు వచ్చేటట్టుగా అందరం కలిసి పనిచేస్తాం. ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఒకటే, పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మనం విజయం సాధించాలంటే అందరం కలవాలి. ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బందులు ఉంటే నాతో మాట్లాడండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఖచ్చితంగా నేను డిస్కస్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరం ముందుకు పోవటం. తర్వాత ప్రభుత్వం వస్తే కూడా అందరికీ ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళందరూ కూడా ఇస్తానని మీకు అందరూ ఇస్తా తెలియజేస్తూ మరోసారి అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thank you, thank you.
Okay sir.
Okay, thank you. Thank you. Thank you.